Hi hello everyone, welcome to Habi all in one channel. ఈరోజు మనము చేపల కర్రీ ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. పచ్చి చేపల కర్రీ అనమాట. రాగండి చేప అంట ఇది. ఈ రాగండి చేపను తీసుకొచ్చి ఈరోజు నేను కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సండే స్పెషల్ కాబట్టి అయినా ఈ వీడియో ఒకసారి మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ కర్రీ ఎలా చేయాలో చూద్దామా? ఇక దేనికి ఆలస్యం, నాతో పాటు వచ్చేసేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము పచ్చి చేపల కర్రీని అయితే ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్గా మార్కెట్కి వెళ్ళినప్పుడు, ఇవాళ సండే కదండి, మార్కెట్కు వెళ్ళాము. మార్కెట్కు వెళ్ళి చక్కగా ఒక రెండు చేపలను అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. తీసుకొని అక్కడే చక్కగా శుభ్రంగా కడిగించి తీసుకొచ్చాను అనమాట. ఇంటికి తీసుకొచ్చినా కూడా చక్కగా ఈ ముక్కల్ని చక్కగా ఇలా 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 గోళ్లతో చక్కగా గీకి, ఇక్కడ నలుపు షేడ్ ఉంటుంది ఫ్రెండ్స్, గీకి చక్కగా శుభ్రం చేసుకోవాలన్నమాట. చూస్తున్నారా, ఇలా పొట్ట ముక్కల్ని ఇలా నల్లగా ఉన్న షేడ్ని మొత్తం చక్కగా శుభ్రంగా ఇంటికి తీసుకొచ్చిన తర్వాత చేశాను. ఇలా వైట్గా వచ్చేసింది. శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని తీసుకున్నాను అనమాట. అంటే రెండు చేపలు తీసుకున్నామండి. అదేదో రాగండి అంట పేరు, చేపల పేర్లు అయితే నాకు తెలియదు ఫ్రెండ్స్. రాగండి చేపలు అని చెప్పారు వాళ్ళైతే. అవి తీసుకొని ఇంటికి వచ్చామండి. ఇప్పుడు వీటిలో మనకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు, అందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు పచ్చిమిరపకాయల ముక్కలు నిలువుగా కోసి కట్ చేసుకొని పెట్టుకున్నానండి. కారం, పసుపు, తగినంత ఆయిలు, తగినంత ఉప్పు. ముందుగా మనము కడిగి పెట్టుకున్న చేప ముక్కల్లోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. తర్వాత ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకుందాము. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు. రెండు చేపలు తీసుకున్నాం ఫ్రెండ్స్. ఒకటి చిన్నది, ఒకటి పెద్ద చేప, రెండు చేపల కర్రీ అనమాట ఇది. ఇందులో ఒక 50 గ్రాముల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. రుచికి తగ్గ సాల్ట్ వేసుకున్నాము.
తర్వాత ఇందులో కొంచెం పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు, కారము. మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, చేపల కూర, చికెను, మటను ఇలాంటి వాటిల్లో కారం కానీ ఉప్పు కానీ కొంచెం ఎక్కువగానే పడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ కూడా ఎక్కువగానే వేసుకోవాలి. చూస్తున్నారా, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఈ ఆయిల్ మనము తక్కువ తక్కువ తినాలి, తక్కువ తినాలి అని చాలామంది ఆయిల్ అసలు వేసుకోరు ఫ్రెండ్స్ నీసు కూరల్లో. కాకపోతే ఆయిల్ ఎక్కువ లేకపోతే ఆ కర్రీ కొంచెం నీసు వాసన వస్తుందన్నమాట. కారము ఆయిల్ కొంచెం వేసుకుంటేనే బెటర్ అన్నమాట. అలా వేసుకుంటే కర్రీలో నీసు వాసన అనేది ఉండదు. ఇవన్నిటి మనము చక్కగా చేత్తో కలిపేసేసుకుందాము. ఇలా చేత్తో మొత్తము చక్కగా కలిపేసుకుందాం. ముక్కలన్నిటిని పట్టినట్టుగా కలిపేసుకుందాము. ఇలాగా చక్కగా చేత్తో కలిపేసుకోవాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, కొంచెం చిన్నగా కలుపుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ముళ్ళు ఉంటాయి అన్నమాట, మనకి చేతిలో గుచ్చుకుంటాయి ముళ్ళు. అందుకని మనం చిన్నగా ఇలాగా ముక్కలన్నిటిని పట్టినట్టుగా మనము కలుపుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, చక్కగా నేను స్మూత్గా కలిపి పెట్టేసేసాను మొత్తము. ఇందులో మనము ఒక అర గ్లాసు వరకు వాటర్ వేసుకుందాము. ఎక్కువ వాటర్ పట్టవు ఫ్రెండ్స్, ఒక్క అర గ్లాస్ కానీ పావు గ్లాస్ కానీ వాటర్ వేసుకోండి. గిన్నె కూడా చూసారా ఎంత వెడల్పుగా ఉందో. ఎప్పటికైనా కూడా మనం చేపల కర్రీ వండేటప్పుడు గిన్నె ఇలా వెడల్పుగా తీసుకోవాలండి. తీసుకుంటే చక్కగా ముక్క చిట్లకుండా బాగుంటుందన్నమాట. ఇప్పుడు దీని మీద మనము ప్లేట్ పెట్టేసి స్టవ్ మీద పెట్టేద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా స్టవ్ మీద పెట్టిన తర్వాత ఒక 10 మినిట్స్, ఓన్లీ 10 మినిట్స్ అండి, ఎక్కువసేపు ఉడకనివ్వద్దు. ఓన్లీ 10 మినిట్స్ వరకు ఉడికేస్తే అయిపోతుంది, కర్రీ రెడీ అయిపోతుంది. చాలామంది కొబ్బరి మసాలా, టమాటాలు ఇవన్నీ మిక్సీలో వేసి యాడ్ చేస్తారు ఫ్రెండ్స్. అలా వేస్తే కర్రీ అయితే అసలు ఏమి బాగోదన్నమాట. నేను చూస్తున్నారుగా, నేను ఎప్పుడు మీకు ఏ కర్రీ చూపించినా కూడా కొబ్బరి మసాలా అసలు నేను యాడ్ చేయను. ఒకవేళ యాడ్ చేసినా కూడా ఒక చిన్న స్పూను, ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ యాడ్ చేస్తాను. కొబ్బరి మసాలా లేకపోయినా ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా కూడా మనము ఈ కర్రీలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కొబ్బరి మసాలా ఎక్కువ తినకూడదు అనమాట. అది తిన్న దగ్గర నుంచి అరగలేదు అరగలేదు అంటూ ఉంటారు ఇంట్లో పెద్దవాళ్ళు. ఈసారి నుంచి మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దీన్ని స్టవ్ మీద పెట్టేద్దాం. రండి, నేనైతే స్టవ్ మీద పెట్టేసేసాను. దీని మీద మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ వరకు స్టవ్ని సెగ మీద పెట్టుకోవాలండి. తర్వాత 2 మినిట్స్ తర్వాత మనము సిమ్ములో పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకుందాం. ఓకే ఫ్రెండ్స్, 5 మినిట్స్ తర్వాత కలుద్దాం. చూసారా ఫ్రెండ్స్, కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయింది. మనము మధ్యలో 1-2 సార్లు ఇలా అయితే కొంచెం కదిలించాలి. స్పూన్ పెట్టి అయితే కదిలించకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే ముక్క అయితే చిట్లిపోతుంది. ఇలా మనము చక్కగా స్పూన్తో కాకుండా అలా పట్టుకొని ఇలా అటు ఇటుగా కదపాలి ఫ్రెండ్, లేకపోతే ముక్క అయితే చిట్లిపోతుంది. కర్రీ అయితే చాలా వరకు అయిపోయింది. ఇంకొంచెం ఆయిల్ కొంచెం పైకి తేలేంత వరకు ఇంకా 2 నిమిషాలు అట్టి పెట్టి దాని మీద మనము కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారా? ఇప్పుడు ఇందులో మనము కొంచెం కొత్తిమీరని అయితే యాడ్ చేసేసుకుందాం. కొత్తిమీర అయితే యాడ్ చేసేసాను ఫ్రెండ్. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం. చక్కగా చిన్నగా ఇలా ముక్కల్ని తీసేసి ఒక ప్లేట్లోకి అయితే మనము యాడ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. చూస్తున్నారా? కొబ్బరి మసాలా వేస్తేనే మసాలా ఉంటుంది, లేకపోతే కనిపించదు అంటారు. చూస్తున్నారా ఫ్రెండ్స్, మసాలా అయితే ఎంత ఉంటుందో కర్రీలో. కొబ్బరి మసాలా లేకపోయినా కూడా మనము చేపల కర్రీ, చికెన్, మటన్ కూడా చేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, కర్రీ అయితే ఎలా ప్రిపేర్ అయిందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, నలుగురికి షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ లింక్ని అయితే షేర్ చేయండి. Okay friends, bye bye, see you until then.